మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన కల్కి సినిమా ప్రస్తుతం ప్రపంచాన్ని ఒక ఊపు ఊపేస్తుందనే చెప్పాలి. ముఖ్యంగా ఇండియాలో అయితే రీజైన అన్ని చోట్లలో కూడా పాజిటివ్ టాక్ ను సంపాదించుకున్న ఈ సినిమా సూపర్ సక్సెస్ సాధించే దిశగా ముందుకు దూసుకెళ్తుంది. ఇక Prabhas ఏర్పాటు చేసిన Baahubali 2 రికార్డును Baahubali 2 కూడా బ్రేక్ చేయబోతున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక ఈ సినిమాను చూసిన ప్రతి ఒక్కరూ బ్లాక్ బాస్టర్ అంటూ వాళ్ల ఒపీనియన్ చెప్పడంతో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని ఆకట్టుకునే సినిమాగా గుర్తింపు తెచ్చుకుంది. కాబట్టి ఈ సినిమా లాంగ్ రన్ లో భారీ వసూళ్లను కలెక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో తనను తాను మరొకసారి స్టార్ డైరెక్టర్ గా అప్లోడ్ చేసుకున్న నాగ్ అశ్విన్ పాన్ ఇండియాలో ఇక తనకు తిరుగులేదని మరోసారి చాటి చెప్పాడు. ఇంకెప్పటి వరకు పెద్ద హీరోలతో సినిమా చేయని నాగ్ అశ్విన్ మొదటిసారి Prabhas తో సినిమా చేసి సూపర్ సక్సెస్ ని అందుకొని తన ఇమేజ్ ని రెట్టింపు చేసుకున్నాడు. అలాగే Prabhas యొక్క ఇమేజ్ ను కూడా తారాస్థాయిలో నిలిపే ప్రయత్నం అయితే చేశాడు. ఇక ఈ సినిమాతో బాలీవుడ్, Tollywood అనే తేడా లేకుండా ఇండియాలో ఉన్న రికార్డులన్నీ బ్రేక్ అవుతున్నాయి. ఇక ఎర్లీ మార్నింగ్ నుంచి ఈ సినిమాకి సంబంధించిన ప్రీమియర్ స్టార్ట్ అవ్వడంతో ఇప్పటికే దాదాపు 3 నుంచి 4 షోలు పడిపోయాయి. ఇక మొత్తానికైతే ఈ సినిమా అత్యంత భారీ సక్సెస్ అన్ని సాధించిన సినిమాగా అవతరించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. చూడాలి మరి ఈ సినిమా ఎంతటి ఘన విజయం సాధిస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.